Hi friends, good morning. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మామూలు గన్కి, అంటే మామూలుగా షూటింగ్ ఓపెన్ సెట్ గన్కి మనం స్కోప్ అయితే సెట్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఫస్ట్ అవి స్కోప్ సెట్ చేయడానికి కింద ఉండే బాడీ అనమాట. సో అవి జాగ్రత్తగా వాటిని ఫస్ట్ ఫ్రంట్ బ్యాక్ సెట్ చేసుకోవాలి. వెల్డింగ్ కిట్ సహాయంతో చేయాల్సి ఉంటుంది. కానీ మీరు చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కంపల్సరీ ఒక సపోర్ట్ తీసుకుని చేస్తుండాలి. మీరు చేసేటప్పుడు అని వెల్డింగ్ కిట్ సంబంధించిన అన్ని ఆ కింద స్క్రూస్ మాత్రం గట్టిగా ఫుల్ టైట్గా తిప్పకూడదు. ఎందుకంటే గ్రిప్పింగ్ పోతుంది, డ్రిల్ వాటిలో గ్రిప్ పోయిందనుకో అవి పనిచేయమంటారు స్క్రూస్. అందుకే ముందు వెనక జాగ్రత్తగా ఫిట్ చేయాలి. ఇవి కంపల్సరీ ఒక సపోర్ట్ తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత అవి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్కోప్ పెడుతున్నాం కదా, ఎలా పెడుతున్నాం అంటే కరెక్ట్గా సెట్టింగ్ చేసేది మాత్రం మిడిల్లో ఉండాలి. సెట్టింగ్ చేసే మొత్తం మిడిల్లో ఉండి మిగతాది ఫ్రంట్ బ్యాక్ ఆ వాటిలో కూర్చునే విధంగా వాటి మధ్యలో అమర్చాలన్నమాట. జాగ్రత్తగా పెట్టి దాన్ని ఒత్తకూడదు కిందికి, ఓకేనా. ఒత్తిడి విధంగా లోపల ఉన్న గ్లాసెస్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. గ్లాసెస్ అవి విరిగిపోతాయి. అవి విరిగిపోకుండా జాగ్రత్తగా వాటిని లోపల క్లోజ్ చేయాలి. నేను చూడండి, చూస్తున్నారు కదా ఆ వీడియో. జాగ్రత్తగా చిన్న లోపల డస్ట్ అనేది ఏమి ఉండకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం డస్ట్ ఉన్నా సరే ఆ వాటికి ఆ గ్లాసెస్కి మరకలు పడిపోతాయి అనమాట. అవి ఇప్పుడు నేను సెంటర్లో కూర్చోబెట్టేదాన్ని. సెంటర్లో కూర్చోబెట్టిన తర్వాత దాన్ని మిడిల్లో కరెక్ట్గా లోపల పెట్టిన తర్వాత సెట్టింగ్ అనేది మధ్యలో ఉండాలి ఆ స్కోప్కి. ఆ మధ్యలో సెట్ చేస్తున్న దాన్ని మిడిల్లో. తర్వాత ఇప్పుడు క్లోజ్ చేయాలన్నమాట మనం స్కోప్ని. పైన కింద, కింద బాడీ పెట్టిన ఇప్పుడు పైన దాన్ని పెట్టి క్లోజ్ చేయాలి. చూస్తున్నారు కదా, కొంచెం చూడండి క్లారిటీగా. ఇంకా పైన పెట్టేసారు రెండింటికి పెట్టేసి ఇప్పుడు స్క్రూస్ ఏం చేయాలంటే మన స్క్రూస్ తీసుకోవాలి. ఆ తీసుకున్న స్క్రూస్ని కూడా ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పాలన్నమాట. అంటే కంపల్సరీగా ఫ్రంట్కి పెట్టి తిప్పకూడదు, ఒకవైపు అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ తిప్పకూడదు. ఆపోజిట్ డైరెక్షన్ దాన్ని తిప్పాల్సి ఉంటుంది అనమాట. ఇంకా చూడండి జాగ్రత్తగా, ఎందుకంటే మనం గట్టిగా వీటిని ఎప్పుడైతే గట్టిగా తిప్పేస్తామో అవి ఏమవుతాయంటే అప్పుడు ఆటోమేటిక్గా వాటి యొక్క గ్రిప్ ఉంటుంది కదా, ఆ గ్రిప్ పోతామన్నమాట. గ్రిప్ పోతే మళ్ళీ సెట్ సెట్ కొనుక్కోవాల్సి ఉంటుంది అనమాట. కింద కూర్చునేటి స్కోప్ కూర్చునేటి స్కోప్ ఎందుకు వాడుతుంటే మనం. సో చూడండి చూసుకోవాలన్నమాట. సెట్ అంటే మిడిల్లో ఉందా, సెంటర్ పాయింట్ హెయిర్ లైన్ మిడిల్లో ఉందా లేదా చూసుకోవాలి. చూసుకున్నాక స్క్రూస్ని ఆపోజిట్ డైరెక్షన్ తిప్పాలన్నమాట. కంపల్సరీ ఆపోజిట్ డైరెక్షన్లో మాత్రమే టైట్ చేయాల్సి ఉంటుంది. ఆపోజిట్ డైరెక్షన్లో టైట్ చేసుకున్నాక ప్రతి ఒక్కసారి స్కోప్ సెట్ చేసుకుంటారు అనమాట. అంటే సెంటర్లో ఉండాలని చెప్పేసి చెక్ చేసుకుంటూ టైట్ చేసుకుంటుండాలి. సెంటర్కి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాన్ని జస్ట్ ఇట్లా ప్రెస్ చేసి అప్పుడు టైట్ చేసుకోవాలన్నమాట. టైట్ కూడా ఫుల్ టైట్ చేయకూడదు స్కోప్ది. జాగ్రత్తగా మరీ మరీ క్లోజ్గా టైట్ చేయకూడదు, మరీ లూజ్గా టైట్ చేయకూడదు, మీడియంలో టైట్ చేయాల్సి ఉంటుంది స్కోప్ అనమాట. ఆ స్క్రూస్ని సెట్ చేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోవాలి మళ్ళీ టైట్ ఉందా లేదా స్కోప్. అంటే మనం ఎక్కువ షార్ట్స్ కొడుతున్న కొద్దీ వైబ్రేషన్ అవుతూ ఉంటుంది కాబట్టి స్కోప్ అప్ అండ్ అవుట్ వస్తూ ఉంటుంది. కాబట్టి టైట్ ఉందా లేదని చెప్పి చెక్ చేసుకోవాలి స్కోప్ని మీరు. అంటే ఎవరైతే ఓపెన్ గన్ తీసుకుని, ఓపెన్ సెట్ గన్ తీసుకుని దానికి స్కోప్ పెట్టుకుని కొంచెం లాంగ్ రేంజ్ షూటింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఎందుకంటే కొంచెం లెంత్ వీడియో కాబట్టి నేను కావాలని కొంచెం స్పీడ్ పెట్టిన.
మీకు క్లోజ్లో కావాలన్నప్పుడు కొంచెం స్లో మోషన్ చేసుకుని చూడొచ్చు. స్లో మోషన్ వస్తుంది మధ్యలో మధ్యలో. సింపుల్ స్కోప్ సెట్ చేసేటప్పుడు సపోర్ట్ తీసుకోవాలి, కానీ జాగ్రత్త సెంటర్ పాయింట్ హెయిర్లో ఉన్నట్టు చూసుకోవాలి. లాస్ట్లో చూసుకున్నాక చెక్ చేసుకోవాలన్నమాట, టైట్ ఉందా లేదని చెప్పేసి. టైట్ ఉందా చెక్ చేస్తున్నాను నేను. ఓకే, టైట్ ఉంది కాబట్టి then మనకి ఇప్పుడు స్కోప్ సెట్టింగ్ అయిపోయినట్టు అనమాట. మీకు వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you friends. జై హింద్.